నమస్తే, నేను మీ Kalaratna Mallam Ramesh, senior journalist. April పద్నాలుగు అంబేద్కర్ గారి జయంతి. ఆ సందర్భంగా దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారికి జోహార్లు అర్పిస్తారు. దేశవ్యాప్తంగా వారికి పూజలు చేస్తారు, వారిని గౌరవిస్తారు, వారిని మననం చేసుకుంటారు. వారి జన్మదినోత్సవ వేడుకల్లో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొంటాయి. అన్ని విగ్రహాలకు, వారు దేశంలో ఉన్నటువంటి వారి అన్ని విగ్రహాలకు పూలమాలలు వేస్తారు. వారు చేసిన సేవలను కొనియాడతారు. ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ గారి జయంతి. అయితే ఇవన్నీ నిజమా లేక నటిస్తున్నారనేది సందేహం. అంబేద్కర్ గారి పేరు వాడుకొని ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారా? అంబేద్కర్ గారి పేరు వాడుకొని కొందరు చందాలు వసూలు చేస్తున్నారా? అంబేద్కర్ గారి పేరు వాడుకొని కొందరు వివాదాలు సృష్టిస్తున్నారా? అంబేద్కర్ గారు పేరు వాడుకొని కొందరు గొడవలు లేదా అప్పుడప్పుడు దాడులు కూడా జరుగుతుంటాయి. అంబేద్కర్ గారి యొక్క ప్రస్తావన వచ్చినప్పుడు తిట్లు ఇవి కూడా జరుగుతుంటాయి, అంటే ప్రత్యర్థి వర్గం వారికి సంబంధించి. ఇవన్నీ ఏంటంటే అంబేద్కర్ గారి మీద నిజమైన గౌరవం ఉందా, వారి విగ్రహాన్ని, వారి పేరుని, వారి ఫోటోను వాడుకుంటున్నారని ప్రధానం. అంబేద్కర్ గారు ఏప్రిల్ పద్నాలుగున జన్మించారు, అందరికీ తెలుసు. ఆ రోజు దేశవ్యాప్తంగా వారిని గౌరవిస్తున్న మరొకసారి చెప్తూ వారి పట్ల గౌరవాన్ని వ్యక్తపరుస్తూ కొన్ని విషయాలు, కొన్ని సందేహాలు మిగిలి ఉన్నాయి. ఈ రాజకీయ నాయకులు దాదాపు అన్ని పార్టీల వారు, ఎక్కువ ఎక్కువ పార్టీల వారు అంబేద్కర్ గారి పేరు ప్రస్తావించి వారిని పొడగానే వీళ్ళు ఓటు బ్యాంకు వీళ్ళు ఐస్ అయిపోయి, కొన్ని వర్గాల వారు ఐస్ అయిపోయి ఓట్లేస్తారు. ఇది ఒక పద్ధతి. రెండోది, ఈ మధ్య కాలంలో కొన్ని సందేహాలు కూడా వచ్చాయి. ఏంటంటే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశారు అనేది అందరూ ఒప్పుకుంటున్నారు, అందరూ చెప్తుంటారు. అయితే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశారా లేక అంబేద్కర్ గారు చాలామందితో రాయించి అందులో కమిటీలో ఒకరా అనేది కూడా కొందరు కొందరు చర్చించారు. అక్కడ వివాదాలు జరిగాయి. జరిగినప్పుడు కొందరు ఊరుకోలేదు, అంబేద్కర్కి సంబంధించినటువంటి ఆయన అభిమానించారు, ఊరుకోలేదు. అదేవిధంగా మరొక కీలక అంశం ఏంటంటే అంబేద్కర్ గారు భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడలేదు, ప్రయత్నం చేయలేదు, స్వాతంత్రం రాకుండా ఉండాలని కోరుకున్నారు అని, బ్రిటిష్ వారికి అనుకూలంగా ఉన్నారు అనేసి కొన్ని వాదనలు వినపడ్డాయి. దానికి సంబంధించి హమారా ప్రసాద్ హమారా ప్రసాద్ అయినటువంటి ఒక హిందూ ధార్మిక లేదా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి యూట్యూబ్ నడుపుతూ ఆ ప్రసంగాలు చేస్తూ ఆయన అనేక పుస్తకాలు చదివాడు. చాలా విజ్ఞానవంతుడిగానే కనిపిస్తుంటారు, వాగ్దాటి కూడా ఉంది. ఆయన ఏంటి, అంబేద్కర్ గారి వ్యతిరేకి. హమారా ప్రసాద్ గారు క్రైస్తవ వ్యతిరేకి, ముఖ్యంగా హిందూవాది, అదేవిధంగా అంబేద్కర్ గారికి వ్యతిరేకి. ఆయన సవాలు విసిరారు. ఏమనంటే అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయలేదు, చాలామంది రాశారు, అందులో ఆయన ఒకరు.
అంతే తప్ప ఆయన పేరు పెట్టారు, ఆయన పేరును ప్రముఖంగా చెప్పుకుంటున్నారు తప్ప ఆయన రాయలేదని ఒకటైతే, అంటే ఆయన రాయలేదు, ఆయన అందరిలో ఒకరు అని మాత్రమే చెప్తున్నారు హమారా ప్రసాద్. రెండోది ఏంటంటే బ్రిటిష్ వారికి అనుకూలంగా ఉన్నారు, స్వాతంత్ర పోరాటంలో ఆయన లేరు, స్వాతంత్రం రావద్దని కోరుకున్నారు, అలాంటి వారిని ఎందుకు గౌరవించాలన్నారు. ఈ హమారా ప్రసాద్ ఈ రెండు పాయింట్లు ఈ రెండు పాయింట్లు ప్రస్తావించగానే ఉవ్వెత్తున ఆయన మీద చాలాసార్లు గొడవలు జరిగాయి, బెదిరించారు, ఫోన్లు చేశారు, తిట్టారు. ఆయన కూడా రిప్లై ఇచ్చాడు. మరి దాడుల దాకా వచ్చింది, కేసుల దాకా వచ్చింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇవి నిజమా అబద్ధం అనేది వేరే విషయం. కానీ ఆయన సవాల్ విసిరాడు, డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో నేను వస్తాను, డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో మీరు కూడా వస్తే ఎవరైనా సరే డిబేటింగ్లో పాల్గొంటే నేను సిద్ధం అని సవాల్ విసిరాడు. కానీ ఆ డిబేటింగ్కి ఎవరు రాలే, అది ఆశ్చర్యంగా ఉంది. అంటే అంబేద్కర్ గారు స్వాతంత్ర పోరాటం జరిపారా లేదా, పూర్తి రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని ఒక్కరే రాశారు ఒక్కరే రాశారు అంటున్నారు కదా, లేదా అనేదే ఆయన సవాల్ విసిరాడు. దానికి నాకు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది, ఆయన జీవితానికి సంబంధించిన ఆయన రాసిన పుస్తకాలనే పట్టుకొస్తాను, ఇంకా కొన్ని పాయింట్లు ఉన్నాయి, ఇంకా కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఈ అంశాలన్నీ కలిపి ఆయన సవాల్ విసిరి చాలాసార్లు అనేక యూట్యూబ్లో, ఆయన యూట్యూబ్లో అనేక యూట్యూబ్లో కూడా ప్రస్తావించి చెప్పి అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా మాట్లాడి ఆయన సవాలు విసిరినప్పటికీ కూడా చాలామంది ఫోన్ చేసి తిట్టారు, బూతులు తిట్టారు, విమర్శించారు. కానీ ఆ డిబేటింగ్లో మాత్రం ఎవరు పాల్గొనలేదు. ఎందుకంటే నాకు చూడాలని ఉంది, అంబేద్కర్ గారి గురించి ఆయన వ్యతిరేకంగా మాట్లాడారు. దేశం మొత్తం ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ గారిని గౌరవిస్తుంది. సాధారణ సమయాలు సమయాల్లో కూడా ఓట్ బ్యాంక్ కోసం అంబేద్కర్ గారి పేరు వాడుకుంటుంటారు. కొన్ని సంఘాలు కూడా అంబేద్కర్ గారి యొక్క పేరును ప్రస్తుతంగా ముందు పెట్టుకుంటాయి. అయితే ఈ హమారా ప్రసాద్ ఈయన చేసిన సవాల్ని ఎందుకు స్వీకరించలేదు? ఈ విమర్శలు తిట్లు ఇది తప్ప అసలు ముఖాముఖి కూర్చొని అంబేద్కర్ గారి దేశానికి సేవ చేశారు, పూర్తిగా ఆయన ఒక్కరే రాజ్యాంగాన్ని రాశారు, ఆయనే మొత్తం అదేవిధంగా దేశం కోసం పోరాడారు, దేశం కోసం పాటుపడారు పడ్డారు అని ఎందుకు వాదించి హమారా ప్రసాద్ గారి మీద గెలవలేకపోయారని నాకు ఇప్పటికీ సందేహం. కాబట్టి అంబేద్కర్ గారిని గౌరవిద్దాం. నాకు ఎప్పటికైనా కోరిక ఉంది ఏంటంటే హమారా ప్రసాద్ సవాల్ని స్వీకరించి డిబేటింగ్లో పాల్గొని అంబేద్కర్ గారి యొక్క గౌరవాన్ని ఇంకా కొంచెం పెంచి హమారా ప్రసాద్ ఏదైతే సవాల్ విసిరాడో ఆయన మాటలని అబద్ధమని నిరూపించాలని, నిరూపిస్తే చూడాలని, లేదా డిబేటింగ్లో పాల్గొంటే వాస్తవాన్ని తెలుసుకోవాలని ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఎవరైనా డిబేటింగ్లో పాల్గొని హమారా ప్రసాద్ అయినటువంటి ఆయన యూట్యూబరు ప్లస్ ఆయన హిందూవాది, అంబేద్కర్ గారు వ్యతిరేకి కదా ఇందాక చెప్పాను, ఆయనని ఆయన మాటల్ని ఖండించి నిరూపించాలి మాటల ద్వారా కానీ డాక్యుమెంటరీ ద్వారా. అది నా కోరిక, అలా జరగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నమస్కారం.